Tirupati Y C P మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి విమర్శలు నిరాధారమైనవని టిడిపి నాయకురాలు ఎంఆర్పల్లె మాజీ సర్పంచ్ మమత పేర్కొన్నారు. మంగళవారం ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఏపీని ప్రగతి పథంలో నడిపించడానికి అహర్నిశలు కృషి చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మనం రుణపడి ఉండాలని అన్నారు. మంత్రి లోకేష్ విద్యాశాఖపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నడిపిస్తున్నారని ttd చైర్మన్ బీఆర్ నాయుడు ఓ సామాన్య భక్తుడిగా నిజాయితీగా srivari కి సేవ చేస్తున్నారని కొనియాడారు. అలాంటి ప్రజా నాయకులపై అసత్య ఆరోపణలు చేయడం మానుకోవాలని హితవు పలికారు.
గౌరవనీయులు ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, అదేవిధంగా లోకేష్ గారి గురించి, ttd చైర్మన్ అయిన బిఆర్ నాయుడు గారి గురించి, ప్రతిపక్షానికి సంబంధించి కరుణాకర్ రెడ్డి గారు చేసిన నిరాధారమైన వ్యాఖ్యల గురించి కరుణాకర్ రెడ్డి గారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనేది అర్థం కాలేదు. ఆయన విఘ్నతకే వదిలేస్తున్నాను. ఆయన మాటలు ఎంతవరకు సమంజసము అనేది. ఎంతో అద్భుతమైన పరిపాలన అందిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి ముఖ్యమంత్రి దొరకటం మన రాష్ట్ర అదృష్టంగా భావిస్తున్నాం మనము. కరుణాకర్ రెడ్డి గారు అంటారు, అలిపిరి ఘటనలో దాడి జరిగింది చంద్రబాబు నాయుడు గారి పైన, అది భగవంతుడి కోపానికి తార్కాణము అంటారు. ఏమన్నా అర్థం ఉందండి మీ మాటలకు? భగవంతుడికి పరమ భక్తుడు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి అణు అణువులో ఆయన భక్తి రసం ఉంది. ఆయన ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసంలో కూడా దైవనామస్మరణే ఉంటుంది. అలాంటి వ్యక్తి గురించి ఇలాంటి అనుచితమైన వ్యాఖ్యలు చేయటం ఎంతవరకు సంబంధించిన కరుణాకర్ రెడ్డి గారు? భక్తిలో పోలిస్తే మీ అందరికంటే చాలా భక్తి గల వ్యక్తి అతను. ఒక విధంగా చెప్పాలంటే మీకు హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు బాగా తెలుసు కదా, ఎందుకంటే తెలుగు లిటరేచర్లో ప్రావీణ్యత ఉంది మీకు. మరి ఎన్నో బాధలు పెట్టారు రాక్షస గణము ప్రహ్లాదుణ్ణి, కానీ చివరికి దేవుడు వచ్చి కాపాడాడు. అంటే దేవుడికి ఏమైనా ప్రహ్లాదు మీద కోపం ఉందా? మీరేమంటున్నారు? దాడి జరిగింది దేవుడి మీద కోపంతో అంటున్నారు. దేవుడి కోపంతోగా దాడి జరిగింది. కొంతమంది దుష్టులు, దౌర్భాగ్యులు ఉన్నారు మన కర్మానికి ఆంధ్ర రాష్ట్రంలో. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద వాళ్ళ మనసులో లేనిపోని అలవాట్లు అన్నీ పెట్టుకొని దురుద్దేశంతో ఆయనకి హాని చేయాలనే ఉద్దేశంతో అది జరిపారు. భగవంతుడు ఒకటే అనుకున్నాడు, నాకు పరమ భక్తుడు చంద్రబాబు నాయుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని రక్షించాలి నేను అనే ఉద్దేశంతో అంత పెద్ద దుర్ఘటన జరిగినా, దాడి జరిగినా ఆయన హక్కును చేర్చుకుని ఒక బిడ్డలాగా ఆయన్ని పొదివిపరుచుకొని ఆయన కాపాడుకున్నాడు. దీన్ని బట్టి చెప్పొచ్చు చంద్రబాబు నాయుడు గారు ఎంత భక్తి పరాయణుడు, ఆయన మీద దేవుడికి ఎంత అభిమానం ఉంది అనే దానికి ఇది తార్కాణం. దాన్ని గర్వంగా చెప్పాలే కానీ లేనిపోని అబద్ధాలంతా కల్పించి మాట్లాడటం, ఈ రాజకీయ ప్రయోజనాలకి దేవుణ్ణి వాడుకోవటం అనేది చాలా పొరపాటు అండి. ముందు అది తెలుసుకోండి. రెండో విషయం, లోకేష్ గారి నుంచి ఎలా అంటే అలా చెడ్డగా మాట్లాడారు. ఆ పదాలు అసలు మీరు వాడొచ్చా? మీకు తెలుగు భాష ప్రావీణ్యత ఉంటే ఉండొచ్చు, కానీ అది అందరికీ తెలియపరచుకోవాలని లేనిపోని మాటలు మాట్లాడటం, ఆ సంకర భాష మాట్లాడటం చాలా తప్పండి. అది ఏం మాట్లాడారు ఆయన? మూర్ఖేష. లోకేష్ గారు లోకానికి హితం కోరేవాడు అని అర్థం. అలాంటి వ్యక్తి విద్యామంత్రిగా ఉన్నందుకు విద్యార్థులంతా పొంగిపోతున్నారు, తల్లిదండ్రులు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. వీలైనంత వరకు ఎక్కువగా విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమాలు ఏర్పరుస్తూ వాళ్ళందరినీ ఆనందపరుస్తున్నారు. ప్రపంచంలోని అత్యున్నతమైన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివారు లోకేష్ గారు.
మిగతా వాళ్ళు ఆయన కాలు గోటు కూడా పోలరు. ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళంతా ప్రపంచంలో అత్యున్నతమైన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి ఆ ప్రత్యేకమైన ప్రతిభ కూడా కనబరిచి ఆయన పట్టా పొందారు. అలాంటి తెలివైన వ్యక్తి గురించి ఇలాంటి నీచమైన భాష మాట్లాడటం, సంకర భాష మాట్లాడటం అనేది మీ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాను. ప్రజలందరూ గమనిస్తారు ఏం జరుగుతుంది అని.